ఏపీ శాసనసభ సమావేశాలు ఇవాళ చివరి రోజు కొనసాగనున్నాయి. ఇప్పటికే శ్వేతపత్రాలతో పొలిటికల్ హీట్ పెంచిన CM Chandrababu ఇవాళ అసెంబ్లీలో మరో శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర ఆదాయం, అప్పులు వంటి వివరాల్ని ప్రజల ముందుంచేందుకు చంద్రబాబు సన్నద్దమయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. 2019-24 మధ్య 1,41,588 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఉన్నట్టుగా గుర్తించింది ప్రభుత్వం. ఉద్యోగులు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు వేల కోట్లు ఉన్నట్టుగా తేల్చింది. 93,000 కోట్ల సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ చేయలేదన్న ప్రభుత్వం 48 కోట్ల మేర బిల్లులు అప్లోడ్ చేసినా చెల్లింపులు చేయలేదని నిర్ధారించింది. నీటిపారుదల శాఖ, పోలవరం బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. వివిధ ప్రాజెక్టులకు చెందిన 19,324 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నట్టుగా ఆర్థిక శాఖ నుండి 19,549 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నట్టుగా వెల్లడించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో 14,000 కోట్లకు పైగా బకాయిలు, మున్సిపల్ శాఖలో 7,700 కోట్ల బకాయిలు కలిపి మొత్తంగా రాష్ట్ర అప్పులు 10 లక్షల కోట్లు ఉంటాయని ప్రభుత్వం అంచనా. దీంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు చంద్రబాబు. ఇప్పటికే పలు అంశాలపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. పోలవరం, అమరావతి, విద్యుత్ రంగం, ఇసుక దోపిడీ వంటి అంశాలపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. నిన్ననే వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్పై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఇవాళ రాష్ట్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాష్ట్ర వాస్తవ ఆర్థిక చిత్రాన్ని ప్రజల ముందు పెట్టేందుకు CM Chandrababu సిద్ధమయ్యారు.